షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
యువకులే ఆమె టార్గెట్. సోషల్ మీడియా ద్వారా యువకులను ప్రభావితం చేసి అల్ ఖైదాకు పంపిస్తున్నటువంటి షమా పర్వీన్ అనే మహిళను Gujarat A T S anti terrorist squad అదుపులోనికి తీసుకుంది. బెంగళూరులో ఆమెను అరెస్టు చేశారు. అయితే ఇప్పటికే నలుగురు ఉగ్రవాదులను అరెస్టు చేసినటువంటి ఏటీఎస్ వారిచ్చినటువంటి సమాచారం మేరకే బెంగళూరులో ఈ షమా పర్వీన్ను కూడా అరెస్ట్ చేశారు. అయితే ఈమె పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలకు సంబంధించిన కీలకమైన నేతలతో టచ్లో ఉంటుంది. ఇక్కడ యువతను ప్రభావితం చేసి ఆమె ఆ టెర్రరిజంలోనికి, ఆ రొంపిలోనికి యువతను దించుతున్నటువంటి కీలకమైన సమాచారాన్ని ఏటీఎస్ రాబట్టింది. సో ఇప్పటికే మనం చూడొచ్చు, ఈమె కార్యకలాపాలు చూస్తే ఈమె జార్ఖండ్కు చెందిన ఆమె, బీకామ్ కూడా చదువుకుంది. కానీ ఉగ్రవాద భావజాలంతో పనిచేస్తున్నటువంటి ఈ షమా పర్వీన్ను పావుగా చేసుకొని అక్కడ ఉన్నటువంటి కొన్ని పాక్ లాంటి విదేశాల్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు ఈమెను ఒక ఏజెంట్గా మలుచుకొని యువతను టార్గెట్ చేస్తున్నారు. అల్ ఖైదాలోనికి పెద్ద ఎత్తున యువతను పంపిస్తున్నటువంటి ఈమెను అయితే ఏటీఎస్ నిఘా పెట్టింది. ఈ నిఘాలోనే ఆమె నుంచి చాలా కీలకమైన సమాచారాన్ని కూడా రాబట్టారు. బెంగళూరులో ఆమెను అదుపులోనికి తీసుకున్నారు. ఇప్పటికే విదేశాల్లో ఉన్నటువంటి కొన్ని ఉగ్రవాద సంస్థల నేతలతో ఆమెకు చాలా ర్యాపో ఉన్నట్టు తెలుస్తోంది. చాలా కీలకమైన సత్సంబంధాలు ఆమె కొనసాగిస్తూ ఉంది. సో సోషల్ మీడియాలో ముఖ్యంగా ఇన్స్టా ఇన్స్టా పేజ్ అనేది ఈ ఈమె యాక్టివిటీస్కి కీలకంగా మార్చుకుంది. సో ఇందులో ఎవరైతే ఉగ్రవాద భావజాలంతో పనిచేస్తుంటారో, వాటికి దగ్గరగా ఆలోచన దృక్పథంతో ఉంటారో వారిని ఆమె మౌల్ చేయటమే కాకుండా అల్ ఖైదాలోనికి దింపుతోంది. సో భారత్ను ఆమె పూర్తిగా ఇస్లామిక్ రాజ్యంగా మలిచే ప్రయత్నంలో భాగంగానే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నట్టుగా కూడా గుజరాత్ ఏటీఎస్ అధికారుల విచారణలో కీలక అంశాలైతే బయటపడ్డాయి. పెహల్గాం దాడి చూసాం, అందులో ఎంతో మంది ఇక్కడ కూడు తిని ఇక్కడ ఉన్నటువంటి భారతదేశానికి నష్టం కలిగించాలనే ఏర్పాట్లు చేశారు. అది కూడా యూట్యూబర్స్ ముసుగులో. ఎందుకంటే వీళ్ళకి విచ్చలవిడి విచ్చలవిడిగా ఫ్రీడమ్ ఉంటుంది, ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం, ఏదైనా చూపించగలుగుతాం. ఇది కాన్ఫిడెన్షియల్ అనేది లేకుండా వారికి ఉన్నటువంటి ఫ్రీడమ్ను, అలాగే సోషల్ మీడియాలో వారికి ఉన్నటువంటి ఫాలోయింగ్ను ఉపయోగించుకొని ఇక్కడ భారతదేశంలో పుట్టి ఇదే దేశానికి వెన్నుపోటు పొడవాలనే ఆలోచనతో అప్పట్లో ఎంతో మంది యూట్యూబర్స్ పనిచేశారు. ఆ లింక్స్ అన్నింటినీ కూడా అధికారులు బట్టబయలు చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు కీలకంగా షమా పర్వీన్ చుట్టూ అనేక కీలకమైన సమాచారం ఉంది అని చెప్పేసి గుజరాత్కు సంబంధించినటువంటి యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ కీలకంగా పనిచేస్తోందని చెప్పొచ్చు. ఇప్పటికే నలుగురిని అదుపులోనికి తీసుకున్నారు టెర్రరిస్టులను. వారు కీలకంగా సమాచారం ఇచ్చారు. ఇక్కడ ఒక ఏజెంట్ పనిచేస్తోంది, ఆమె ఒక లేడీ, అది కూడా జార్ఖండ్కు చెందినటువంటి ఆమె, బాగా చదువుకుంది, బీకామ్ చదువుకుంది. మరి ఆమెకు ఇలాంటి వ్యతిరేక భావాలు ఎలా కలిగాయో తెలియదు, కానీ సో యువతను టార్గెట్ చేస్తోంది. మీకు అందరికీ తెలుసు, మనం చాలా కీలకమైన పహల్గాం దాడి తర్వాత చాలా కీలకమైన సమాచారాన్ని మనం చూసాం. సో ఇక్కడ విజయనగరం లో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఏ స్థాయిలో బాంబు ప్లాన్లు చేశాడు, దానికి సంబంధించిన రసాయనాలు ఆన్లైన్లో ఎలా కొనుగోలు చేశాడు, ఇంట్లో వాళ్ళకి కూడా తెలియలేనట్టుగా గుట్టు చప్పుడు కాకుండా ఎలా భద్రపరిచాడు, ఇవన్నీ కూడా విస్తుపోయే నిజాలు. నిజానికి జనావాసాల మధ్య ఉన్న వ్యక్తులు ఇలాంటి ఉగ్రవాద భావజాలంతో పనిచేస్తున్నారంటే నమ్మటానికి కూడా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అందుకే ఎప్పటికప్పుడు ఆ గుర్తు తెలియని వ్యక్తులు, అగంతకుల పట్ల, వాళ్ళ కదలికల పట్ల కొంత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత, సోషల్ మీడియా సూపర్ యాక్టివ్ అయిన తర్వాత ఏ సమాచారమైన ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళిపోతూ ఉంది. ఆ సోషల్ మీడియా ద్వారా మనం ఏదైనా చేయగలుగుతాము, ఏదైనా కనెక్టివిటీ ఇతర దేశాలతో కూడా పెంచుకోగలుగుతాము అనే ఆలోచన బాగా బలపడింది. ఈ నేపథ్యంలోనే ఈ సోషల్ మీడియాని ఉపయోగించుకుని అనేక మంది అసాంఘిక కార్యకలాపాలకు తెగబడుతున్న పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. ఈ షమా పర్వీన్ అనే మహిళ కూడా, ఆమె చాలా బాగా చదువుకున్న వ్యక్తి, కానీ ఆ ఇలాంటి ఉగ్రవాద భావజాలంతో విదేశాల్లో ఉన్న టెర్రరిస్ట్ కీలక నేతలతో, అల్ఖైదా లాంటి ఉగ్రవాద సంస్థలతో ఆమె ర్యాపో మెయింటైన్ చేస్తోంది. కీలకమైన సమాచారాన్ని ఇక్కడి నుంచి అందజేస్తోంది. అంతేకాదు యువకుల్ని కూడా సప్లై చేస్తోంది, అల్ఖైదాలోనికి దింపుతోంది. సో ఇలాంటి వాళ్ళని ఎంత కఠినంగా శిక్షిస్తే, అసలు వీళ్ళని విచారిస్తే గనక లోతైన దర్యాప్తు కొనసాగిస్తే ఇంకా కీలకమైన విషయాలు బయటకు రాబోతున్నాయి. ఎందుకంటే భారత్నే టార్గెట్ చేసుకుని కొంతమంది అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు, కుట్రలు పన్నుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ప్రాణ నష్టం కలిగించాలి, ఒక రకమైన భయాన్ని ప్రజల్లో పుట్టించాలనేటువంటి దుర్మార్గపు ఆలోచనతో పనిచేస్తున్న వాళ్ళు చాలా మందే ఉన్నారు. సో ఇదంతా లింక్ సిస్టమ్, ఒక చైన్ సిస్టమ్ లాగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడో ఒక చోట ఒక వ్యక్తి బయటపడితే చాలు, అక్కడి నుంచి చాలా కీలకమైన సమాచారం రా వస్తుంది. అలాగనే మన భారతదేశంలో వివిధ రాష్ట్రాలకు చెందిన వారు ఒక కనెక్టింగ్గా వీళ్ళు గ్యాదర్ అవ్వటం, ఒక ప్లాన్లు చేసుకోవటం, దాడులు చేయాలి, ప్రాణ నష్టం కలిగించాలి, ఇండియాని ఎలాగైనా నాశనం చేయాలి అనేటటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనతో పనిచేస్తున్న ఇలాంటి ఉగ్రవాద భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు ఇంకా చాలా మందే ఉన్నారు. సో ఇప్పటికే సోషల్ మీడియా పైన ఒక నిఘా అనేది లేకపోవడం వల్ల, దానిపైన ఒక పర్యవేక్షణ లేదు, కంట్రోల్ లేకపోవడం వల్ల ఇది హద్దులు దాటిపోతోంది. అందుకే విదేశాల్లో ఉన్నటువంటి టెర్రరిస్టులతో కూడా వీళ్ళు సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవడానికి ఇదే సోషల్ మీడియాని, ఇదే ఇన్స్టా పేజ్ని, ఫేస్బుక్ని వాడుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కొన్ని చోట్ల ప్రొఫైల్ ఒకటి ఉంటుంది, చాలా అందంగా కనిపిస్తారు, మంచి వ్యక్తుల్లా, కానీ వారు చేసేవన్నీ కూడా నీచమైన పనులు. ఇలాంటి పరిస్థితులు కొంతమంది యువత అట్రాక్ట్ అవుతున్న పరిస్థితి కూడా, కుటుంబ పరిస్థితులు కావచ్చు, సొసైటీలో వాళ్ళు చూసినటువంటి కొన్ని కోణాల్లో వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్న విషయాలు కావచ్చు, ఎక్కడైనా వాళ్ళకి ఒక వ్యతిరేక భావం వాళ్ళలో ఉంది అంటే దాన్ని ఇంకా పెంచి పోషించాలి, ఉగ్రవాదం వైపు నడిపించాలి, అల్ఖాయిదాలో లాంటి ఆ రొంపిలోకి దింపాలి అనేటటువంటి వ్యక్తులు కూడా చాలా మంది పొంచి ఉన్నారు. సో మనం సోషల్ మీడియాలో కావచ్చు, ఎక్కడైనా మనం ఒక మెసేజ్ బయటికి ఇస్తున్నాము అంటే అది ఎంతో మందిని ప్రభావితం చేస్తుంది అనే విషయాన్ని కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు యువత కూడా ఒక రకమైన సమాజం పైన ఒక వ్యతిరేకమైన భావంతో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది కనపడుతున్నారు. సో వారి మెసేజ్లో కానీ, వాళ్ళ కొటేషన్స్లో కానీ, వాళ్ళ కాన్వర్జేషన్స్లో కానీ సుస్పష్టంగా అవి కనపడతా ఉంటాయి. వాళ్ళు రిలేషన్స్ పెద్దగా మెయింటైన్ చేయరు. కుటుంబాన్ని కూడా త్యాగం చేయడానికి అవసరం అనుకుంటే గనుక ఒకవేళ ఈ ఉగ్రవాద సంస్థలు వాళ్ళని ప్రేరేపించి ఒక ఆర్డర్ పాస్ చేస్తే వాళ్ళకు వాళ్ళు ప్రాణహాని చేసుకొని ప్రాణాలను కూడా అర్పించి మిగతా వాళ్ళని డ్యామేజ్ చేయడానికి కూడా సిద్ధపడుతూ ఉంటారు. అంతలాగా వాళ్ళని మౌల్డ్ చేస్తుంటారు, అంతలాగా వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళ పట్ల చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ షమా పర్వీన్ను బెంగళూరులో అరెస్టు చేసిన తర్వాత ఏటీఎస్ లోతైన దర్యాప్తు కొనసాగిస్తోంది. కీలకమైన సమాచారాన్ని రాబట్టే పనిలో కూడా ఏటీఎస్ పనిచేస్తోంది. సో దీనికి సంబంధించి లోకల్ పోలీసుల యొక్క సహకారంతో కూడా ఇన్వెస్టిగేషన్ మరింత వేగవంతంగా జరగబోతోంది. సో ఇప్పుడు ఈమె వలలో చిక్కుకున్నటువంటి ఆ యువత ఎవరు, ఏ ప్రాంతాలకు చెందినవారు, ఏ స్థాయిలో వాళ్ళ విద్యా అర్హతలు ఉన్నాయి, ఎందుకు వాళ్ళు ఇలాంటి ఉగ్రవాద భావజాలం వైపు అట్రాక్ట్ అవుతున్నారు, ఎందుకు సమా సొసైటీ అన్నా మనం ఉన్నటువంటి భారతదేశంపై కానీ వారు ఉన్నటువంటి ప్రాంతంపై కానీ కుటుంబ వ్యవస్థలపై కానీ ఎందుకు అంత వ్యతిరేకమైన భావాలు కలిగి ఉంటున్నారు అనే అనేక కీలకమైనటువంటి అంశాలైతే బయటపడే అవకాశం కూడా ఉంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.